రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో ఈరోజు మన ఒక సిపిఎం పార్టీ నుంచి సిపిఐలో రైతు సంఘం చూసుకున్నటువంటి నాయకులు, సిపిఎం పార్టీ నాయకులు సిపిఐలో జాయిన్ అవ్వడం జరిగింది. ప్రధానంగా రామంచ అశోక్. ఈ యొక్క ప్రాంతంలో మేము గతంలో కూడా చెప్పడం జరిగింది, ఈ యొక్క ప్రాంతంలో చెట్లు, కోనోకార్పస్ చెట్లు కేసీఆర్ పుణ్యమని తీసుకొచ్చి ఇక్కడ ఈ ప్రాంతంలో సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా పెట్టడం జరిగింది. అవి ద్వారా ఇలా పక్క రాష్ట్రం లాంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా పూర్తిగా చెట్లను తొలగించడం జరిగింది. ప్రధానంగా చూస్తే ఇంకా ఇతర ఇతర రాష్ట్రాలలో ఆ కోనో కార్పస్ చెట్లను తొలగించడం జరిగింది. వేములవాడలో మున్సిపల్ కమిషనర్ గారికి సిరిసిల్లలో కూడా పెట్టినప్పటికీ అప్లికేషన్లు కోనో కార్పస్ చెట్లు ప్రజలకు ఊపిరితిత్తులు ఖరాబ్ అవుతాయని, ఇబ్బందులు జరుగుతాయని చెప్పినప్పటికీ ఆ చెట్లను తొలగించడంలో లోపం జరిగింది. ఇలా ప్రధానంగా ఒక చెట్లను వెంటనే తొలగించాలి. కోనో కార్పస్ చెట్లను ఈ యొక్క ప్రాంతంలో ప్రజలకు ఇబ్బందులు కలిగే చెట్లు ఏవైతే ఉన్నాయో అవి తొలగించాలనేది కూడా మేము సిపిఐ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. వెంటనే తొలగించని విడల పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ రాబోయే మా మున్సిపల్ ఎలక్షన్ కానీ, ఇలా సర్పంచ్ ఎలక్షన్లు కానీ ప్రధానంగా సిపిఐ అభ్యర్థులు బరిలో ఉంటారని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ యొక్క ప్రాంతంలో ఒకప్పుడు ఈ సిహెచ్ రాజేశ్వరరావు సిపిఐ ఎమ్మెల్యేగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసి పేదలకు జాగాలు పంచిన ఘన చరిత్ర భారత కమ్యూనిస్టు పార్టీకి ఉన్నది. ప్రధానంగా మేము ఒక్కటే కోరుతా ఉన్నాం, ఈ ప్రాంత ప్రజలకు, వేములవాడ నియోజకవర్గ ప్రజలకు కూడా ఇలా భారత కమ్యూనిస్టు పార్టీ మాకు ఇలా ఆ ఒక్క పార్టీ కూడా ప్రజల కోసం పనిచేయడానికి ఉన్నది కాబట్టి ప్రజలు కూడా ఆలోచన చేసి మన ఒక సభ్యత్వాలు కట్టుకొని ఈ యొక్క పార్టీ అభ్యర్థులను కూడా గెలిపించుకోవాల్సిన అవసరం కూడా ఉన్నదని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రధానంగా చూస్తే ఈ నాంపల్లి పల్లగుట్టలు వంటి జాగాలు ఇలా దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తామని కేటీఆర్ గారు, కేసీఆర్ గారు ఆ దళితుల జాగాల్ని కాజేయడం జరిగింది. ఇలా ప్రధానంగా చూస్తే మరిపల్లి లాంటి ప్రాంతం, ఇలా తిప్పాపురం బూడిదికుంటనైతేనేమి ఇలా దళితులకు ఎకరం ఉన్న వాళ్ళకు 2 ఎకరాలు కొనిస్తాం, లేని వాళ్లకు 3 ఎకరాలు ఇస్తామని చెప్పి ఆ వాగ్దానంతో, దొంగ వాగ్దానంతో వచ్చినటువంటి కేసీఆర్ గారు ఆ దళితుల జాగాల్ని లాక్కోవడం జరిగింది. ప్రధానంగా చూస్తే చుట్టూ మారుమూల గ్రామాలలో కూడా పూర్తి స్థాయిలో ఆ ఒక్క నిరుపేదలకు, పేదలకు ఇచ్చినటువంటి జాగాలను కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి సర్వే జరిపి ఆ ఒక్క పట్టాలను ఇవ్వవలసిన బాధ్యత ఉన్నది కాబట్టి లేని విడల పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
సిపిఐ సిపిఐ.
జిందాబాద్. జిందాబాద్.